Hi friends, welcome to మన ఛానల్. మా ఛానల్ నుంచి వీడియోలు చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు అది ఎంకరేజ్మెంట్ అవుతుంది. మీకోసం ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు సీమ చింతకాయ చెట్టు దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చెట్టు చాలా పెద్దగా ఉంది కదండి ఫ్రెండ్స్. వీటికి చాలా ముళ్ళులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ సీమ చింతకాయల వల్ల కలిగే ఉపయోగాలు మీకు చెప్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటిని జ్యూస్గా కూడా తయారు చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు కాయలను కోసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీకు కాయలను కోసి చూపిస్తాను ఫ్రెండ్స్. కోస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చాలా కాయలు చూపించడానికి కోసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, దీన్ని జ్యూస్గా కూడా తయారు చేస్తారు ఫ్రెండ్స్. ఇవి ఎక్కువగా ఎండాకాలంలో కాస్తాయి ఫ్రెండ్స్. వీటిలో ప్రోటీన్లు, ఫైబర్లు ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని తినటం వలన బరువు తగ్గుతారు ఫ్రెండ్స్. వీటిలో పోషక విలువలు, ఔషధ గుణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది మందుల తయారీలో ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఇవి పంటి నొప్పిని తగ్గిస్తాయి. చిగురులో రక్తం కారటం తగ్గుతుంది ఫ్రెండ్స్. గర్భిణీ స్త్రీలు ఆహారంలో తీసుకోవటం చాలా మంచిది ఫ్రెండ్స్. క్యాన్సర్ను ఎదిరించే శక్తి ఉంది ఫ్రెండ్స్. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది ఫ్రెండ్స్. గుండె జబ్బులు రానివ్వదు. ఇందులో విటమిన్ బి వన్ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ చెట్టుని చూసారుగా ఫ్రెండ్స్, కాయల్ని కూడా చూసారుగా ఫ్రెండ్స్. నేను ఒకసారి మీకు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్.
వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తినడానికి చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చాయి ఫ్రెండ్స్ ఈ కాయలు. తినబుద్ధి కాని వాళ్ళు జ్యూస్లో కూడా తయారు చేసుకొని తాగండి ఫ్రెండ్స్. కానీ తినడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవి తినడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.